ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. ఈ రాయిని పొర్లించడానికి ఎవరు రావాల్సి వచ్చిందంటే పరలోకం నుండి మెరుపులాంటి దూతగారు తెల్లని వస్త్రాలు ధరించుకున్నటువంటి వారు. మనుషులు చూస్తే ఏంటి వెన్నులో వణుకు పుట్టి అట చచ్చిపడిపోయారనమాట. ఇది మామూలు వాళ్ళు కాదు, పోలీసు వాళ్ళు. అందున సమాధుల్ని కాపలా కాసే వాళ్ళు అంటే మహా ధైర్యవంతులు. అట్లాంటి వాళ్ళు వణికి చచ్చిన వారి వలె నుండిరి. అంత దూతగారు వచ్చి ఈ రాయిని దొర్లించినారు. ఎందుకు దొర్లించారు? దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఎక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచున్నాడు. రండి, ప్రభువు పండుకొని ఉన్న స్థలమును చూచి త్వరగా వెళ్ళి లోపలికి రండి. రాయి ఎవరి కొరకు పొర్లించబడి ఉన్నది? శిష్యురాండ్ర కొరకు పొర్లించబడి ఉన్నది. అనేకమైనటువంటి స్త్రీలు, పేతురు గారు, యోహాను గారు ఈ ఖాళీ సమాధిలోనికి వెళ్ళి ప్రభువు ఆ మూడు దినాలు పండుకొని ఉన్నటువంటి స్థలాన్ని చూశారు. ఆయనకు కప్పి ఉన్నటువంటి ఆయన రుమాలు మడత పెట్టి ఉండడం చూశారు. ఆయన చుట్టూ చుట్టినటువంటి ప్యూపా షేప్లోకి వచ్చేసినటువంటి ఆ యొక్క నార వస్త్రాల్ని వాళ్ళు చూశారు, తడిమి చూశారు. ఎందుకు రాయి పొర్లించబడింది? యేసు స్వామి బయటికి రావడానికి కాదు. వీళ్ళు అక్కడికి రాకముందే ఆయన లేచి బయటకు వచ్చేసాడు. నా సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని గమనించాలి. రాయి అడ్డుగా ఉన్నటువంటి రాయి, పెద్ద రాయిని దేవుడు దూతనంపించి దొర్లించడానికి కారణము అన్యాయముగా మరణించిన యేసు స్వామిని బయటికి తీసుకుని రావడానికి కాదు. ఆయన ఆల్రెడీ విజయవంతుడు. ఆ రాయి ఎవరి కోసం పొర్లించబడింది అంటే బయట నుంచి వచ్చేటువంటి శిష్యురాండ్ర కోసం.